యంగ్ చెఫ్ ఒలింపియాడ్ యొక్క 11వ ఎడిషన్ ఏర్పాటు చేశారు. 9 దేశాల విద్యార్థి చెఫ్ హైదరాబాద్ రౌండ్ పోటీలో పాల్గొని వారి పాక నైపుణ్యాలను ప్రదర్శించారు. ఇది ఆహారం ద్వారా ఐక్యతను ప్రోత్సహించే ఒక ప్రత్యేకమైన పోటీ అని, మొదటి ముగ్గురు విజేతలకు INR 10 లక్షల నగదు బహుమతి అందజేస్తామని తెలిపారు. A1 కృత్రిమ మేధ పాకశాస్త్ర అనుభవాన్ని ఉత్తేజపరుస్తుందని, పాక పరిశ్రమలో A1 చాలా ముఖ్యమైన భూమిక పోషించనుందని డాక్టర్ శుభోర్న్ జోషి, 111 IM chairman, అంతర్జాతీయ
వైసీఓ అంటారు, యంగ్ షెఫ్ ఒలింపియాడ్ అంటారు. అంటే అంతర్జాతీయ దేశాల నుంచి షెఫ్లందరినీ ఒక ప్లాట్ఫామ్కి తీసుకొచ్చేది ఐఐహెచ్ఎంకి ఒక్కదానికి సాధ్యమవుతుంది. సో ఈ వైసీఓలో వచ్చేసరికి డిఫరెంట్ కంట్రీస్ నుంచి పార్టిసిపెంట్స్, మెంటర్స్ వస్తారు. సో వాళ్ళు 50 కంట్రీస్ ఈ ఇయర్ వచ్చారు. ఎవ్రీ ఇయర్ మనం ఈ వైసీఓ చేస్తూనే ఉంటాము. ఇది 11వ సంవత్సరం వైసీఓ మేము చేసింది ఐఐహెచ్ఎంలో. సో ఇప్పుడు ఇక్కడ 9 కంట్రీస్ వచ్చారు, 9 దేశాల పార్టిసిపెంట్స్ వచ్చారు. సో వాళ్ళకి మేము ఇచ్చిన వసతి సౌకర్యం కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, వాళ్ళకి మేము ఇచ్చిన సపోర్ట్ కానీ, వాళ్ళకి ఇచ్చిన సపోర్ట్ మేము ఇచ్చేదానికన్నా వాళ్ళు మాకు ఇచ్చిన సపోర్ట్ చాలా ఎక్కువైంది. సో మాకు ఇది ఇలాంటి వైసీఓ ఇలాంటి ఈవెంట్ చేయడం మాకు చాలా గొప్పగా ఉంది. అండ్ మొత్తం ఇది మా ఒక్కరితో కాదు, మా స్టూడెంట్స్ అందరి సహకారంతో అయ్యేదే కానీ మా ఒక్కరితో చేసేది కాదు. ఇది ఏంటంటే దీనివల్ల స్టూడెంట్స్కి ఒక ఎక్స్పోజర్ వస్తుంది, ఇంటర్నేషనల్గా వాళ్ళకి ఒక ఇది తెలుస్తుంది, ఎలా ఉంటుంది కాంపిటీషన్స్ అనేవి, ఈవెంట్స్ అనేవి ఎలా ఉంటాయి అన్నది వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. కాబట్టి ఇలాంటి ఈవెంట్స్ చేయడంలో ఐఐహెచ్ఎం ముందుగా ఉంటుంది. సో ఇది ఒక స్టూడెంట్స్కి ఒక ఎంకరేజ్మెంట్, వాళ్ళకు ఒక దారి చూపించే మార్గానికి మంచి ప్లాట్ఫామ్ అని చెప్పడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. Thank you very much. 9TV వాళ్ళకి నా ధన్యవాదాలు.